మాస్టరు, మీరు శిక్ష సరిగ్గా అనుభవించలేదు కాబట్టి మళ్ళీ జైలుకెళ్ళండి అంటున్నారు ఆ దేశంలో. అది కూడా ఎవరినంటే ఏకంగా ఆ దేశ మాజీ ప్రధానినే. థాయిలాండ్ మాజీ ప్రధాని థక్సిన్ షినవత్రా పరిస్థితి ఏం బాలేదు. ఆయన్ని ఆ దేశ సుప్రీంకోర్టు ఒక రకంగా షాక్ ఇచ్చినట్లయింది. రెండు వేల ఆరులో సైనిక తిరుగుబాటు కారణంగా థాయిలాండ్ మాజీ ప్రధాని తక్సిన్ షినవత్రా పదవి నుంచి వైదొలిగారు. రెండు వేల ఎనిమిదిలో రాజకీయ ప్రేరేపిత ఆరోపణలపై ఆయనకు జైలు శిక్ష విధించారు. కానీ ఆయన దేశం నుండి పారిపోయాడు. పదిహేనేళ్ల విదేశాల్లో ఉండి కూడా రెండు వేల ఇరవై మూడులో వెనక్కి వచ్చాడు. అయితే కేసులు మాత్రం ఆయన వదలలేదు. థాయిలాండ్ సుప్రీంకోర్టు ఆయనకి ఎనిమిదేళ్ల జైలు శిక్ష విధించింది. కానీ ఆయన అనారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని శిక్షను ఏడాదికి తగ్గించాడు థాయిరాజు. జైలు శిక్ష తగ్గించినా జనం మాత్రం క్షమించలేదు. అక్కడి ప్రజలు అనేక ప్రశ్నలు లేవనెత్తారు. షినవత్ర నిజంగా అనారోగ్యానికి గురయ్యాడా లేక శిక్ష తప్పించుకునే ఎత్తులు వేశాడనేటువంటి సందేహాలు కూడా వెలిబుచ్చారు. ఈ సిచ్యువేషన్లో సుప్రీంకోర్టు మళ్లీ తీర్పిచ్చింది. కనీసం ఒక ఏడాదైనా జైల్లో ఉండాల్సిందే మాస్టారు, తప్పదంటూ తేల్చేసింది. అన్నట్లు ఈ తక్సిన్ షినవత్ర ఎవరో కాదు, ఆయన కూతురు పటోంగ్డాన్ షినవత్ర కూడా నిన్నటిదాకా థాయిలాండ్ ప్రధాని. అయితే ఆమె ఓ చిన్న ఫోన్ కాల్ కారణంగా ఆమె పదవి ఊడింది. కంబోడియా మాజీ ప్రధానితో ఆమె మాట్లాడిన కాల్ పదవికి గండం తెచ్చింది. నిజానికి ఆ దేశ ప్రధానుల్లో ఆమె యంగెస్ట్. కానీ ఏడాది తిరగకుండానే ఇంటికెళ్లే పరిస్థితి వచ్చింది. కంబోడియా మాజీ ప్రధానితో ఆమె ఫోన్ కాల్లో తమ దేశ ఆర్మీ జనరల్ను విమర్శించారు. ఆ తర్వాత ఈ కాల్ లీక్ అయింది. ఆల్రెడీ రెండు దేశాల మధ్య వివాదాలు కూడా ఉన్న టైంలో ఆమె పొరుగు దేశానికి వంత పాడిందనే కారణంతో ఆమెను ఇంటికి పంపారు. దీంతో తండ్రి అలా, కూతురు ఇలా జనాగ్రహానికి గురై ఇద్దరు మాజీ ప్రధానులుగా మిగిలారు.